ఎలాంటి క్యారెక్టర్లో మిమ్మల్ని మీరు చూడాలనుకుంటున్నారు అని హీరోయిన్లను ఎవరైనా అడిగితే ఏ మాత్రం ఆలోచించకుండా పక్కా యాక్షన్ మూవీస్ అని చెప్పేస్తున్నారు. అంటే హీరో ఫైట్స్ చేస్తుంటే వీళ్ళు పక్కనుండాలని కాదండి, వీళ్ళే అన్నీ తామై డిష్యున్ డిష్యున్ చేసేయాలని. ఇప్పుడు సెట్స్ మీదున్న కొన్ని సినిమాల్లో మన నాయకుల యాక్షన్ ధమాకా గురించి చూస్తారా? Have a look.
Latest గా కాజల్ పోలీస్ గా నటించిన సినిమా సత్యభామ. ఈ క్రైమ్ థ్రిల్లర్ లో పిస్టోల్ పట్టుకుని యాక్షన్ సీక్వెన్సెస్ చేశారు కాజల్. ఫ్యామిలీ మ్యాన్ టూ సిరీస్ లోనూ యశోద సినిమాలోనూ తనదైన యాక్షన్ అవతారాన్ని ఆడియన్స్ కి ఇంట్రడ్యూస్ చేశారు సమంత. సొంత నిర్మాణ సంస్థలో ఆమె తెరకెక్కిస్తున్న మా ఇంటి బంగారంలోనూ గన్తో కనిపించారు. నార్త్ సిటాడెల్లో ఎటో డిషుం డిషుంలు ఉండనే ఉంటాయి. ఈ మధ్యనే సైరన్ సినిమాలో పోలీస్ గా నటించారు కీర్తి సురేష్. త్వరలో రివాల్వర్ రీటాగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు ఈ లేడీ. రీసెంట్ రిలీజ్ టిల్లు స్క్వేర్ లోనూ అనుపమా పరమేశ్వరన్ కూడా గన్నులు పేలుస్తూ యాక్షన్ ఎపిసోడ్స్ తో వావ్ అనిపించారు. శృతి హాసన్ ఇప్పుడు డెకాయిట్ లో నటిస్తున్నారు. ఈ సినిమాలో శేష్ కి ఈక్వల్ గా శృతి గన్ పట్టుకుని యాక్షన్ లోకి దిగేశారు. వచ్చే ఏడాది ఈ సినిమా స్క్రీన్స్ మీదకి రానుంది. ఆల్రెడీ క్రాక్ సినిమాలోనూ తన యాక్షన్ పవర్ ని చూపించారు హాసన్ డాటర్.